అందరికీ తెలుసు సుదామ అటుకుల పొట్లాన్ని తీసుకుని శ్రీకృష్ణుని వద్దకు వెళ్ళాడని. కానీ ఒక విషయం చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. ఆయన మొదటగా తీసుకువెళ్ళాలనుకున్నది అటుకులు కాదు, చందనం. అవును, సుదామ తన ఊళ్ళో ఉన్న చిన్న కృష్ణాలయం వద్దకు వెళ్ళి అక్కడి పుజారీ గారిని అడిగి కొద్దిగా చందనం తీసుకున్నాడు ద్వారకాధీశుడికి అర్పించడానికి. అయితే మార్గమధ్యంలో అతనికి ఒక దయనీయ స్థితిలో ఉన్న పేద బాలుడు కనిపించాడు. అతను చర్మవ్యాధితో బాధపడుతున్నాడు. ఆ బాలుడిని చూస్తూ సుదామ ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా తాను తీసుకువచ్చిన చందనాన్ని అతని దేహానికి రాశాడు. ఆ సమయంలో సుదామ మృదువుగా అన్నాడు, ఇక్కడ దేవుడు లేడు, కానీ బాధ ఉంది. ద్వారకాలో శ్రీకృష్ణుణ్ణి కలిసినప్పుడు సుదామ చేతిలో అటుకులు తప్ప ఇంకేమీ లేదు. కానీ ఆయన పాదములను కడుగుతుండగా సుదామ చేతుల నుంచి మెల్లగా చందనపు వాసన వెదజల్లింది. శ్రీకృష్ణుడు నవ్వుతూ అన్నాడు, నన్ను ఉద్దేశించి ఇచ్చినది ఎప్పుడు నాకే చేరుతుంది సుదామ అని. ఈ కథ మీ హృదయాన్ని తాకినట్లయితే ఒక్కసారి జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. మరియు ఇలాంటివే మరిన్ని కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.